శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై అడుగులకు చేరటంతో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మంగళవారం డ్యాం గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేయనున్నారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు తుంగభద్ర, జూరాల, ఆల్మట్టి ప్రాజెక్టుల నుంచి శ్రీశైలం రిజర్వాయర్కు వరద ఉధృతి కొనసాగుతుంది. దీంతో శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై అడుగులకు చేరటంతో డ్యాం గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కు విడుదల చేయటానికి సీఎం చంద్రబాబు మంగళవారం శ్రీశైలం వస్తున్నారు. అదేవిధంగా నదీ జలాలకు హారతితో పాటు చీరే సారే సమర్పించనున్నారు. దీంతో నంద్యాల పట్టణంలోని ఆర్కే ఫంక్షన్ హాల్ నందు మంగళవారం నిర్వహించే జిల్లా స్థాయి సమీక్షా సమావేశం రద్దయింది.
హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.